అమ్మల్లె నన్ను పెంచింది ఈ పల్లె సీమ. అన్ని సొంత ఇళ్ళే, అందమైన వాళ్ళే, నీ స్నేహ బంధం.
పిఎస్ఆర్ డ్యాన్స్ స్టూడియోతో శరత్ కుమార్ రెడ్డి మరియు భానుప్రకాష్ రెడ్డి ఈరోజు మదనపల్లిలో యోగా కానీ డ్యాన్స్ కానీ పిల్లలకు పెద్దలకు అందించి సమాజాన్ని ఎంతో కొంత ప్రభావితం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ డ్యాన్స్ స్టూడియోను ప్రారంభించడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా శరత్ కుమార్ రెడ్డికి, అలాగే శరత్ కుమార్ రెడ్డితో పాటు సంఘీభావంగా ఉన్నటువంటి భానుప్రకాష్కు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి ఈ స్టూడియో బాగా వర్ధిల్లాలని, మంచి అభివృద్ధి సాధించాలని, ఎక్కువ మంది ఇక్కడికి చేరి వాళ్ళు డ్యాన్స్ నేర్చుకునే స్టూడెంట్స్ అయితే డ్యాన్స్ కానీ, యోగా చేసే పెద్దలు యోగా చేసేదానికి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ ఈ స్టూడియోని అభివృద్ధిపరిచి ఆరోగ్యం కానీ అట్లే డ్యాన్స్ కానీ పూర్తిగా స్వీకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరొకసారి ఈ డ్యాన్స్ స్టూడియోను ప్రారంభించిన ఇద్దరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.